అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం పన్నెండవ భాగము. రచయిత వేదస్విని గారు. విశ్వ భయంతో అణువణువు వణికిపోతూ ఇక నా పని అయిపోయిందని, నన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. కానీ లాస్ట్ సెకండ్ దక్ష వచ్చి శక్తి సార్ ఆగండి సార్, ప్లీజ్ విశ్వాని ఏం చెయ్యొద్దు అని ఆపుతూ ఉంటే శక్తి కోపంగా దక్షని పక్కకు నెట్టేస్తాడు. దాంతో దక్ష కింద పడిపోయి ఆమె తలకి చిన్న గాయమవుతుంది. అనుకోని సంఘటనకు శక్తి కంగారుగా విశ్వను వదిలి దక్ష దగ్గరికి వెళ్తాడు. దక్ష, నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని కంగారుగా శక్తి దక్షను పట్టుకొని పైకి లేపుతాడు. దక్ష, ఏమీ కాలేదు సార్, ప్లీజ్ విశ్వాని వదిలేయండి, నా కోసమైనా విశ్వాని వదిలేయండి. విశ్వ పేరెంట్స్ చాలా మంచివాళ్ళు, విశ్వ ఇలాంటి వాడు అని తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. ఎవరూ లేని ఒంటరి జీవితం ఎలా ఉంటుందో నాకు తెలుసు సార్. మన వాళ్ళని కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు సార్. పాపం వాళ్ళ పేరెంట్స్కి విశ్వ ఒక్కడే. నా వల్ల ఆ తల్లిదండ్రులకు బాధను మిగిల్చడం నాకు ఇష్టం లేదు అని విశ్వ గురించి ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉంటుంది దక్ష. దక్ష ఏడుస్తూ అలా అడగటంతో విశ్వాని వదిలేస్తాడు శక్తి. విశ్వకి తాను ఎంత పెద్ద తప్పు చేశాడో అప్పుడు అర్థమవుతుంది. విశ్వ తన మనసులో దక్షని నేను ఇంతకాలం చాలా టార్చర్ పెట్టాను, అయినా దక్ష నా గురించి శక్తిని బ్రతిమలాడుతుంది, నా పేరెంట్స్ గురించి ఆలోచిస్తుంది అని తన బిహేవియర్కి తనకే సిగ్గుగా అనిపిస్తూ, సారీ దక్ష, నేను నీతో చాలా మిస్బిహేవ్ చేశాను, అయినా నువ్వు నన్ను సేవ్ చేశావు, thank you, thank you so much, ఇంకెప్పుడు నేను ఇలా ప్రవర్తించను అని అంటాడు విశ్వ. శక్తికి కోపం కొంచెం చల్లారి విశ్వను చూస్తూ, నా దక్ష చెప్పింది కాబట్టి నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను, లేకపోతే నేను ఒక్కసారి ఫిక్స్ అయిన తర్వాత ఎవరు కూడా ఈ భూమి మీద ఊపిరి తీసుకోలేరు అని అంటూ ఉంటాడు. దక్ష ఒక్కసారిగా శక్తి నా దక్ష అనటంతో షాక్ అయిపోయి నిల్చొని ఉంటుంది. శక్తి దక్షతో, నువ్వు వెళ్ళి నా కారులో కూర్చో అని కీసిస్తే దక్ష అక్కడి నుండి శక్తి అన్న మాటల గురించి ఆలోచిస్తూ వెళ్ళిపోతుంది. శక్తి విశ్వతో మాట్లాడుతూ, చూసావారా, మంచి మనసు అంటే అలా ఉండాలి, మనిషి మృగంలా మారకూడదు. అరే ఆడవాళ్ళు తమంతట తాముగా మనల్ని కోరుకోవాలిరా, మనల్ని కోరి వచ్చిన అమ్మాయిల్ని మనం జీవితాంతం తోడుగా అండగా ఉంటామని భరోసా వాళ్ళకి కల్పించాలి, అది మగతనం అంటే. కానీ ఇలా వాళ్ళ నిస్సహాయతను అడ్డుపెట్టుకొని అమ్మాయిల్ని హింసించడం మగతనం అనిపించుకోదు. నువ్వు నిజంగా మారావని నీ కళ్ళు చెబుతున్నాయి కాబట్టి వదిలేశాను, కానీ ఈరోజు నీ ప్రాణం భిక్ష దక్ష వేసిన భిక్ష కాబట్టి దక్షకి కృతజ్ఞతగా ఈ రోజు నుండి నువ్వు దక్ష ఆఫీస్లో ఉన్నంతసేపు, నేను అందుబాటులో లేనంతసేపు కంటికి రెప్పలాగా ఒక ఫ్రెండ్లా కాపాడాలి అని గట్టిగా చెప్తాడు శక్తి. విశ్వ చేసిన అపరాధంకి గిల్టీగా ఫీల్ అవుతూ, నాకు బుద్ధొచ్చింది సార్, ఇప్పటి నుండి దక్షకు నా తోబుట్టులా కాపాడుతాను అని చెప్తాడు శక్తి. విశ్వాన్ని వదిలేసి రిసార్ట్ నుండి తన కారు దగ్గరికి వస్తూ ఉంటే అక్కడ తన చెల్లెలు హర్షని ఒక పార్టీలో చూస్తాడు. అక్కడ కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు పార్టీ చేసుకుంటూ మందు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. శక్తి అక్కడ రిసార్ట్లో పార్టీ చేసుకుంటున్న ఆర్చి అండ్ తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, ఇలా అమ్మాయిలు లేట్ నైట్ పార్టీస్ ఏమైనా ఉంటే సిటీకి ఇంత దూరంలో పెట్టుకోవాలా? ఎందుకంటే మీ అమ్మాయిల ఇంటెన్షన్లో తప్పులేదు, పార్టీ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతిరోజు మనతో మామూలుగా కనిపించే మగ మనుషులు ఆడపిల్లల్ని ఒంటరిగా చూస్తే వారి లోపల ఉన్న మృగం బయటపడుతుంది. అలా అని మీరు పార్టీలు చేసుకోవద్దని నేను చెప్పటం లేదు. కానీ మన చుట్టూ ఉన్న మనుషులు ఎలాంటి వాళ్ళో, మనం ఎలాంటి ప్రొటెక్షన్లో ఉన్నామో కూడా చూసుకోవటం ఆడపిల్లలకి తప్పదు అని అంటాడు. హర్షి కోపంగా చాలా హార్ట్గా నీతులు చెప్పటం అయ్యిందా? మా పార్టీ మా ఇష్టం. అయినా ఈ మధ్య నీతో చెప్పించుకోవటానికి ప్రతి ఒక్కరూ తయారుగా ఉంటున్నారు. పార్టీ ఎక్కడ ఎప్పుడు చేసుకోవాలనేది పూర్తిగా మా ఇష్టం అంటుంది హర్షి. హర్షి మాటలకు శక్తికి కోపం వచ్చినా మొదటిసారి తన చెల్లి తనతో మాట్లాడుతుందని కంట్రోల్ చేసుకుంటాడు. హర్షి శక్తిని చూస్తూ, అయినా మేమెవరో తెలియని వాళ్ళతో బయటకు రాలేదు. వీళ్ళంతా నా క్లాస్మేట్స్, నా క్లోజ్ ఫ్రెండ్స్. చెప్పిన సోది చాలు కానీ వెళ్ళు ఇక్కడ నుండి, ప్రతి ఒక్కరు నీతులు చెప్పేవాళ్లే అని అంటుంది. శక్తి హర్షిని ఏమీ అనలేక అక్కడ నుండి వెళ్తూ రిసార్ట్ మేనేజర్కి ఆ అమ్మాయిల్ని ఒక కంట కనిపెట్టండి, ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు కాల్ చేయండి అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక్కడ దక్ష కారులో కూర్చొని శక్తి నా దక్ష అనటం గుర్తు చేసుకొని, శక్తి సార్ ఏంటి ఎంతో పరిచయం ఉన్నట్టుగా అలా నన్ను నా దక్ష అనటం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. శక్తి వచ్చి కార్ స్టార్ట్ చేసి దక్ష వైపు సీరియస్గా చూస్తూ, అసలు నీకేమైనా బుద్ధుందా? ఈ టైంలో వర్షం పడుతూ ఉంటే నువ్వు ఇక్కడ వరకు క్యాబ్లో రావటం అవసరమా? చూడు ఎలా తడిచిపోయావో అని అంటాడు. దక్ష శక్తి కోపానికి భయపడుతూనే, మీ కోపం చూసి భయం వేసింది సార్, మీరు విశ్వాని ఏం చేస్తారో ఏమోనని అంటుంది. శక్తి విశ్వాని కొట్టే క్రమంలో తనకి ముందుగానే దెబ్బ చేతికి తగిలి ఉండటంతో ఆ గాయం నుండి రక్తం వస్తూ ఉంటుంది. దక్ష అది చూసి, శక్తి సార్ మీ చేయికి దెబ్బ తగిలింది అని కారులోనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని మళ్ళీ బ్యాండేజ్ వేస్తూ ఉంటుంది. శక్తి తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. ఏం అవసరం లేదు, నాకు ఈ గాయాలకు మందులు పెట్టుకోవటం లాంటివి నచ్చవు అని అంటాడు. దక్ష కోపంగా, ఏం మనుషులు సార్ మీరు, చాలా మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నారు. అయినా మీకు నన్ను చూస్తేనే నచ్చనప్పుడు నా కోసం ఎందుకు ఇదంతా చేస్తున్నారు? ఆ విశ్వ అన్నదాంట్లో తప్పేముంది సార్? మీరు ఇవన్నీ చెయ్యబట్టే కదా అతడు అలా అన్ని మాటలు మాట్లాడాడు నా గురించి. అసలు మీరు నాకేమవుతారు సార్? మా నుండి దూరంగా ఉండండి అంటుంది. శక్తి కోపంగా దక్ష వైపు చూస్తూ, నేను ఎవరా అని అంటాడు. అవును సార్, మీరు మాకేమవుతారు అని అంటుంది దక్ష. అప్పుడే జడిగా కురుస్తున్న వర్షంలో కారు సడన్గా సిటీ అవుట్స్కట్లో ఆగిపోతుంది. శక్తి ఈ కార్కి ఏమైంది అని అంటూ మళ్ళీ కార్ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అనుకోకుండా Daksha car dash board open అవుతుంది.
ఆ డాష్ బోర్డ్లో ఉన్న తన లాకెట్ విత్ చైన్ని చూస్తుంది దక్ష. దక్ష ఆశ్చర్యపోతూ ఆ చైన్ని తీసుకుంటుంది. ఏంటి ఈ చైన్ శక్తి సార్ దగ్గరికి ఎలా వచ్చింది అని అనుకుంటుంది. శక్తి కార్ దిగి ఆ కార్కి ఏమైంది అని చూస్తాడు. దక్ష కూడా శక్తితో పాటే కార్ దిగుతుంది. కార్ ఇక స్టార్ట్ అయ్యేలా లేదు అని శక్తి అనగానే దక్ష కాస్త సీరియస్గా మీ కోపమంతా కారు మీద చూపిస్తే పాపం ప్రాణం లేని కారు ఎలా స్టార్ట్ అవుతుంది సార్ అని అంటుంది. శక్తి దక్ష వైపుకి సీరియస్గా ఒక లుక్ ఇస్తాడు. దాంతో దక్ష నోటిపైన చెయ్యి వేసుకుంటుంది. ఇప్పుడు ఎలా, అసలే సిటీ అవుట్స్కట్, ఈ వర్షంలో మనకి ఏ వెహికల్ దొరకదు అని ఆలోచిస్తూ ఉంటాడు శక్తి. అప్పటికే శక్తి దక్ష పూర్తిగా తడిచిపోయారు. పోయి పోయి కారు నడి రోడ్డు మీద ఆగిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామని వర్షం కూడా చాలా ఎక్కువ అవుతుంది అని సూర్యకి ఫోన్ చేద్దామని అనుకుంటాడు శక్తి. కానీ అంతలోనే దక్షకి దగ్గరగా ఉండే ఛాన్స్ మిస్ చేసుకోవద్దు అని అనుకొని ఆగిపోతాడు శక్తి. ఇప్పుడు ఎలా సార్ అని అంటుంది దక్ష. అదే చూస్తున్నా అని చెప్పి శక్తి పక్కకి బిల్డింగ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా అని చూస్తూ ఉన్నాడు. సిటీ అవుట్స్కట్ కాబట్టి అక్కడ ఒక ఇల్లు కూడా లేదు. అక్కడ మూతపడిన చిన్న డాబా కనిపిస్తుంది. ఈ రోజుకి నైట్ ఇక్కడే అని అనుకొని దక్ష పద వెళ్దాం అక్కడికి అంటాడు శక్తి. దక్ష నేను ఎక్కడికి పడితే అక్కడికి రాను సార్ అని అంటుంది. శక్తి మాత్రం చాలా క్యాజువల్గా నీ ఇష్టం, నేను మాత్రం వెళ్తున్నా, ఈ వర్షంలో నిలబడటం కంటే ఆ డాబాలోకి వెళ్ళటమే బెటర్ అని డాబా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. దక్ష చేసేదేమీ లేక శక్తి వెంటే వెళ్తూ ఉంటుంది. ఎప్పుడో మూతపడిన డాబా తాళం పగలగొట్టి లోపలికి వెళ్తాడు శక్తి. దక్ష దక్ష శక్తితో సార్ మీరు నిజం చెప్పండి, మీరు దొంగనా పోలీసా అని అడుగుతుంది. శక్తి కోపంగా దక్ష వైపు చూసేసరికి దక్ష సైలెంట్ అయిపోతుంది. కానీ దక్షకి తన చైన్ గుర్తొచ్చి దాని గురించి అడగాలని శక్తి సార్ నా చైన్ మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతుంది. అప్పుడు శక్తి ఈ చైన్ నువ్వెందుకు తీసుకున్నావు అని దక్ష దగ్గర నుండి ఆ చైన్ తీసుకుంటాడు. దక్ష ఏం మాట్లాడరు ఏంటి సార్, ఈ చైన్ మీ దగ్గరికి ఏం చేస్తుంది అని అడుగుతుంటే శక్తి ఇప్పుడు ఈ ఆ చైన్ గురించి అవసరమా, ఇప్పుడు ఆలోచించవలసింది నైట్ అంతా ఇక్కడ ఎలా ఉండాలో అని అనగానే దక్ష చుట్టూ చూస్తుంది. అంతా చీకటిగా ఉంటుంది. దక్ష కాస్త భయపడుతూ సార్ నాకు చీకటి అంటే చాలా భయం అని అంటుంది. నాకు తెలుసు దక్ష అని శక్తి అనగానే దక్ష ఆశ్చర్యపోతుంది. నా గురించి ఎలా తెలిసింది శక్తి సార్కి అని. వెంటనే దక్ష అంజలికి ఫోన్ చేసి ఇప్పుడు సిద్ధును నువ్వే చూసుకోవాలి, నేను వచ్చే వరకు ఏ టైం అవుతుందో ఏమో అని అంటుంది దక్ష. చాలా ఎక్కువ వర్షం పడుతుంది అని చెప్తుంది. అప్పుడు అంజలి నువ్వేం టెన్షన్ పడకు దక్ష, నేను సిద్ధుని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్తుంది. శక్తి తన ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేస్తాడు. ఆ కాంతిలో తడిచిన బట్టల్లో దక్ష అందాలు కనువిందు చేస్తూ ఉంటే మొదటిసారిగా దక్షని అలా చూస్తూ మైమర్చిపోతాడు శక్తి. దక్ష శక్తి అలా చూడటం గమనించి వెంటనే తనను కవర్ చేసుకోవటానికి ట్రై చేస్తూ ఉంటుంది. దక్ష అలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుందని శక్తి తన చూపులను తిప్పుకొని నేనేంటి ఇలా చూస్తున్నాను, నా దక్ష ఇబ్బందిగా ఫీల్ అవుతుంది అని అనుకుంటాడు. దక్ష చలితో తడిసిన బట్టల్లో వణుకుతూ ఉంటే శక్తి జర్కిన్ కూడా తడిచిపోవటంతో శక్తి తన జర్కిన్ తీసి పక్కన పడేసి లోపల ఉన్న షర్ట్ రిమూవ్ చేసి దక్ష పైన వేస్తాడు.
దక్ష శక్తి టీషర్ట్ తీసుకోకుండా నాకేం అవసరం లేదు మీ హెల్ప్ అని కోపంగా అంటుంది. శక్తి షర్ట్ తీసి మళ్ళీ దక్ష మొహం పైన విసిరికొట్టి డ్రెస్ చేంజ్ చేసుకో, లేకపోతే నేనే చేంజ్ చేయాల్సి వస్తుంది అని సీరియస్గా అంటాడు. దక్ష నిజంగానే శక్తి అన్నంత పని చేస్తాడేమోనని భయపడి ఆ షర్ట్ తీసుకొని ఎక్కడ చేంజ్ చేసుకోవాలా అని అటూ ఇటూ చూస్తూ ఉంటుంది. అంతా చీకటిగా ఉండటంతో తనకి భయంగా అనిపిస్తుంది. శక్తి దక్షని చూసి ఏంటి అలా చూస్తున్నావు, తొందరగా చేంజ్ చేసుకో, జలుబు చేస్తుంది అని అంటాడు. దక్ష సీరియస్గా ఎక్కడ చేంజ్ చేసుకోవాలి అని అంటుంది. ఎక్కడ ఏంటి, ఎక్కడ ఇక్కడే చేంజ్ చేసుకోవా, నేను ఫోన్ టార్చ్ ఆన్ చేశాను కదా అంటాడు శక్తి. దాంతో దక్ష ఆశ్చర్యపోతూ మీ ముందు నేను ఎలా చేంజ్ చేసుకుంటాను శక్తి సార్, అసలు మీకు నేను అమ్మాయిని అన్న విషయం అన్నా అర్థమవుతుందా? అయినా మీకేం అర్థమవుతుందిలేండి, పొద్దున లేస్తే కేసులు గొడవలు కొట్టడం చంపటం బెదిరించటం తప్ప ఇంకేం తెలుస్తాయి, బండరాయిలాగా అయిపోయారు మీరు. అయినా మీకు ఈ అమ్మాయి అబ్బాయి తేడాలు ఉండవా సార్? అన్ని ఫీలింగ్స్ లేవు కదా మీకు, ఏది అనిపిస్తే అది చేసేస్తారు. అయినా నేను మీలాగా బండరాయిని కాదు, నాకు ఫీలింగ్స్ ఎమోషన్స్ ఉన్నాయి, నేను మీ ముందు చేంజ్ చేసుకోను అని గుక్క తిప్పుకోకుండా మాట్లాడుతూనే ఉంటుంది దక్ష. శక్తికి చిరాకు వచ్చి దక్ష నోటిపై చెయ్యి పెట్టి సైలెంట్ లొడలొడ అని వాగడమేనా, సరే నేను వెనక్కి తిరిగి నిలబడతాను, నువ్వు చేంజ్ చేసుకో అని అంటాడు శక్తి. దక్ష శక్తి మీద నమ్మకంతో కంఫర్ట్గానే చేంజ్ చేసుకుంటుంది. దక్షకి శక్తి షర్ట్ వేసుకోవటంతో తన మనసులో ఏవో శక్తి పట్ల ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు శక్తి నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, ఉదయం ఫోన్ చేయటానికైనా కావాలి కదా అని తన ఫోన్ ఆఫ్ చేస్తాడు. దక్ష కూడా నా ఫోన్లో ఛార్జింగ్ కూడా ట్వంటీ పర్సెంటే ఉంది అని తన ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేస్తుంది. సార్ ఇప్పుడు ఎలా, ఇక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు అని అంటుంది. దాక్షాయిని అలా అనేసరికి ప్లేస్ మనమే సెట్ చేసుకోవాలని శక్తి అక్కడంతా వెతికి కొన్ని కార్పెట్స్ ఉంటే